రైతు సోదరులకి నమస్కారం అండి. సో చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే రైతు బంధు విషయానికి సంబంధించి ఒకటి రెండు ఎకరాలకి సంబంధించిన రైతులు మాత్రమే రైతు బంధు డబ్బులు పడ్డాయని అయితే చెప్తున్నారు. ఇక మిగతా రైతులు ఎవరైతే ఉన్నారో రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న వారైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నామని అయితే చెప్తున్నారు. అయితే ఈరోజు ఈ రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడి వరకు వచ్చింది, ఎవరెవరికి రైతు బంధు వేస్తుంది, మరి పది ఎకరాల వరకు ఉన్న రైతులకు కూడా రైతు బంధు వస్తుందా రాదా అనేది ఒక డౌట్ అయితే ఉంది. మరి ఎప్పుడు రావచ్చు అనేది డౌట్ కూడా ఉందన్నమాట. రెండో విషయం ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం కొద్ది రోజుల నుండి రెండు లక్షల రుణమాఫీ గురించి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రస్తావన తీసుకొచ్చారనమాట. అయితే రైతులు ఏమంటున్నారంటే ఫస్ట్ పెట్టుబడి సాయం ఇచ్చిన తర్వాత రుణమాఫీ గురించి ఆలోచించండి అని చెప్పేసి రైతులు అంటున్నారు. అయితే ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల విషయంలో రైతు బంధు కావచ్చు, రుణమాఫీకి కావచ్చు, దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు పోతుంది, ఇప్పటివరకు ఉన్న కరెంట్ డేటా ఏంటి అనేది రైతులకు చెప్పదలుచుకున్నాను. సో నిన్నటి వరకు ఉన్న సమాచారం అంటే జనవరి డిసెంబర్ నెలలో కనుక సమాచారం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కేవలం ఉద్యోగస్తులకి ఇవ్వడానికి మాత్రమే పైసలు ఉన్నట్లుగా తెలుస్తుంది. సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారే ఒక విషయం ప్రజల దృష్టికి తీసుకొచ్చారు ఒక ప్రెస్ మీట్లో, విలేకరుల సమావేశంలో. అదేంటి అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని పైసల ఖజానా ఏదైతే ఉందో ఖాళీ బిందెలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇక్కడ కనీసం కాస్త గొప్ప కూడా డబ్బులు లేకుండా అన్నీ కూడా ప్రాజెక్టులకు అని చెప్పేసి ఉచిత పథకాలకు అని చెప్పేసి పెట్టారని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు రైతు బంధుకు డబ్బులు ఇవ్వాలంటే దాదాపుగా ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వానికి అక్కరున్నదన్నమాట. ఈ ఏడు వేల ఆరు వందల కోట్లతో పాటు ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ డబ్బులని విడతల వారీగా రైతు బంధు కింద జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా కొంతమంది విశ్లేషకులు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో కేవలం రెండు ఎకరాల నుండి మూడు ఎకరాల మంది రైతులకు మాత్రమే రైతు ఖాతాలలో డబ్బులు వేశారు. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఈ యాసంగి సీజన్లో ఇప్పటి వరకు ఎలాంటి కోత అయితే లేదు రైతు బంధు విషయంలో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మరి ఈ పది ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాలలో డబ్బులు ఎప్పుడు పడనున్నాయంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఫిబ్రవరి నెలలో పడే అవకాశాలు ఉన్నట్లుగా మనకి చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుందన్నమాట. కాబట్టి రైతులు ఈ సందర్భంగా మీరు ఆలోచించవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రెస్ మీట్లో ఒక నిజామాబాద్ పర్యటనలో ఉన్నప్పుడు ఒక చెప్పారన్నమాట, విడతల వారీగా రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి. దీనిపైన విషయాన్ని కనుక వచ్చేసినట్లయితే రెండు లక్షల రుణమాఫీ అనేది ఇప్పట్లో ఉండకపోవచ్చు. ఇది కేవలం లోక్సభ ఎన్నికల కారణంగా మినిస్టర్లు కావచ్చు, ఆ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు స్పందిస్తున్నారు అనేది మాత్రమే అర్థమవుతుంది. కరెంటు ఉచిత కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లకు సంబంధించి కూడా నిన్న మనకి కోమటిరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే మాత్రం ప్రభుత్వం వద్ద ఇప్పటివరకు పైసలు లేనట్లుగా తెలుస్తుంది. దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలను తాజాగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వం అప్పుగా తీసుకున్న నేపథ్యంలో ఒకటే రోజు రెండు ఎకరాల వరకున్న రైతుల ఖాతాలలో డబ్బులు అయితే జమ చేసింది. కానీ ఇక పై వారికి సంబంధించి మాత్రం మళ్ళీ విడతల వారీగా ఐదు కుంటల వారీగా రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇవైతే తాజా సమాచారాలు. ఇలాంటి మరెన్నో మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.